Marta, what, okay. one minute okay. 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 Vijayawada Singh and Singnagar colony this area has been affected by this overwhelming floods I pray the government of India and the chief minister Chandrababu Naidu will do the most necessary first provide the food and water to nearly hundreds of thousands of people and partner with us so that we can rebuild their houses, reconstruct their lives and prevent these floods from happening. Therefore, look at this, hundreds of thousands of people, almost 400,000 in Shinganagar, 280,000. స్రుండిండి విజవారు వారు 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 వా గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం దానివల్ల బొంబే కాలనీ ఏంటి ఇంకొక కాలనీ ఏంటి పాకిస్తాన్ కాలనీ ఈ కాలనీలు అన్ని ముగిలిగిపోవడానికి కారణం నిన్న మీరు చూశారు సెప్టెంబర్ సెకండ్ మునిగిపోయినంత స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను ఒకటి మోదీ గవర్నమెంట్ దాదాపు పదివేలు కోట్లు దేశ్ కి పదివేలు కోట్లు తెలంగాణకి నచ్చారు తెలంగాణకి చెప్పాను కదా మాట్లాడతాను దాదాపు ఇమీడియట్ గా ఫండ్స్ రిలీజ్ చేయాలని ప్రాణాలు పోయిన వాళ్ళకి ఒక కోటి రూపాయలు ప్రాణ హాస్పిటల్లో ఉండి ఎంతో మంది కనీసం ఒక ఐదు పది లక్షల వాళ్ళకి రిలీజ్ చేయాలని నా కోరిక అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇలాంటి జరగకుండా ఉండాలని ముందే ప్లాన్ చేసుకోవాల్సింది కానీ ఇంతమంది ముఖ్యమంత్రులు తెలివైన ఉన్నారు కానీ ఒకరు కూడా ప్లాన్ చేయలేకపోయారు నేను ఎవరిని పొలిటికల్ ఇప్పుడు క్రిటిసైజ్ చేసే టైం కాదు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలిస్తే దీనికి కావలసిన వనరు మోదీ గవర్నమెంట్ అదాని అంబానికి పన్నెండు లక్షల కోట్లు రుణమాఫీ చేశారే పది కోట్లు రెండు తెలుగు రాష్ట్రాలకి వేలు కోట్లు పది లక్షల కోట్లు కాదు రిలీజ్ ఇమీడియట్ గా చేయాలని డిమాండ్ చేస్తున్నారు అందరి కొరకు ప్రార్థించండి ప్రాణాలు పోయిన కుటుంబాల కొరకు ఇలాగ లక్షల మంది బాధ ఇబ్బంది పడుతున్న వారి కొరకు మీ వంతు మీరు సేవలు చేయండి మీరే వంటలు చేయండి మీరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయండి మీరే యూత్ అలాగే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎఫెక్ట్ అయ్యో ఫ్లడ్ వాళ్ళందరికీ మీ పని మీ వంతు మీరు హెల్ప్ చేయండి దేవుడు మిమ్మల్ని దీవించాలి థ్యాంక్ యూ వెరీ మచ్